హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వామి స్ఫూర్తి. కార్యం కారణం ఈశ్వరుడే అనే స్వామివారి బోధ నుండి హృదయస్థానం జోడు గుర్రాల స్వారీ అంటే ఏమిటో తెలుసుకుందాము. ఆలోచనలను నీ స్వాధీనం పరుచుకోవాలని నీవు ఎంతగా ప్రయత్నిస్తే ఆలోచనల వేగం అంతగా పెరుగుతుంది. ఆలోచనలు వస్తున్నప్పుడు ఊరక ఉండాలి. ఊరక ఉన్నప్పుడు ఏమయ్యింది? మధ్యలో దూరం పెరిగింది. దూరం పెరగ్గా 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 వేగం తగ్గింది. వేగం తగ్గగా తగ్గగా వచ్చిన ఆలోచనలు బలంగా వచ్చినవి. వంద ఆలోచనలు వస్తే బలహీనంగా వచ్చినవి పది ఆలోచనలే వచ్చినవి బలంగా వచ్చినవి. బలంగా వచ్చిన వాటిని ఆచరిస్తావా, ఆచరించవా? ఆచరిస్తావు. ఎందుకని? కెనాట్ బట్, చాయిస్ లేదు, అంతేగా. మరి నీవు హృదయస్థానములో లేవుగా, ఆలోచన పుట్టే స్థానములో కదా హృదయస్థానం అంటే. మరి అక్కడ ఆలోచనలే లేవుగా. అసలు ప్రకాశము తప్ప అసలు ఆలోచన లేదు. ప్రాక్టీస్ చేస్తేనే అలా ఉండగలవు. నువ్వు మునగాలి అంటే హృదయస్థానములోనే మునగగలుగుతావు. ఎక్కడా మునగడానికి కుదరదు. నిద్రపోకూడదు, కల కనకూడదు. ఆ సంధి ఆ సంధి సమయము ఏదో, సంధి కాలమేదో గుర్తించి అక్కడ అలా ఉండు. మనసేగా నిద్రపోయేది, మనసేగా కలగనేది. కలగనమాక, నిద్రపోమాక, మధ్యస్థానములో ఉండు. నీ మనసు బలంగా ఉందంటే ప్రాణము యొక్క సహాయము లేకుండా నిలబడలేవు. ఎందుకని? ఏమి చేయాలన్నా ప్రాణము సహాయము కావాలి. అందుకనే కైవల్యాశ్రమ సాధనలో రెండు మార్గాలు చెబుతాం. నాయనా ఇది ట్రై చెయ్యి, అది ట్రై చెయ్యి. అందుకే జోడు గుర్రాల స్వారీ, రెండూ స్వాధీనం అవ్వాలి. అందుకనే హృదయస్థానం ఎప్పుడూ జోడు గుర్రాల స్వారీ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.